పోసాని రిమాండ్ రిపోర్టులో పోలీసులు కీలక అంశాలను ప్రస్తావించారు. డిప్యూటీ సీఎం pawankalyan వ్యక్తిగత జీవితంపై దారుణమైన వ్యాఖ్యలు చేశారని పేర్కొన్నారు. రాజకీయ నాయకులు, వారి కుటుంబాల్లో మహిళలను పోసాని అసభ్య పదజాలంతో దూషించారని తెలిపారు. పోసానిపై రాష్ట్ర వ్యాప్తంగా 14 కేసులున్నాయన్న పోలీసులు తనపై 14 కేసులున్నట్టు పోసానికే తెలియదని వెల్లడించారు. దళితులను కించపరిచేలా పోసాని వ్యాఖ్యలు చేశారంటూ రిమాండ్ రిపోర్టులో ప్రస్తావించారు. పోసాని సినీ రంగానికి చెందిన వ్యక్తి కావడంతో అతని వ్యాఖ్యలు చాలా మందిపైన ప్రభావం చూపుతాయని పోలీసులు చెబుతున్నారు. సమాజంలో విభజన తీసుకొచ్చేలా పోసాని వ్యాఖ్యలు ఉన్నాయన్న పోలీసులు ప్రస్తుతం విచారణకు పోసాని సహకరించడం లేదంటున్నారు. పోసాని కృష్ణమురళిపై లైఫ్ పనిష్మెంట్ సెక్షన్ 111 పెట్టారని చెప్పారు అడ్వకేట్ పొన్నవోలు. అయితే 111 సెక్షన్ను కోర్టు కొట్టివేసిందని చెప్పారు. IT act కూడా వర్తించదని కోర్టు చెప్పినట్టుగా గుర్తు చేశారు. 5 ఏళ్లలోపు శిక్ష పడే సెక్షన్లకు రిమాండ్ విధించాల్సిన అవసరం లేదని పొన్నవోలు వెల్లడించారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిమాండ్కు పంపొద్దన్నారు. ఇక సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం తాము వాదనలు వినిపించామన్న పొన్నవోలు తమ వాదనలను కోర్టు పరిగణలోకి తీసుకోలేదని చెప్పారు.
పోసాని కృష్ణమురళి గారిని ఎగ్జామిన్ చేయడం జరిగింది, మెడికల్ ఎగ్జామినేషన్ జరిగింది. సో ఇప్పుడు కూడా వైటల్స్ అన్ని నార్మల్గానే ఉన్నాయి. సో ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు, హెల్త్ ఇష్యూస్ అయితే మేజర్ హెల్త్ ఇష్యూస్ ఏం లేవు. మార్నింగ్ ఎలాగ ఉన్నారు కండిషన్ అలాగనే ఉంది హెల్త్ కండిషను. సో మార్నింగ్ చెప్పినట్లే యాజ్ యూజువల్గా ఏదైతే రెగ్యులర్గా వాడుతున్నారో టాబ్లెట్స్ అవి కంటిన్యూ చేస్తున్నారు. సో ఏ ప్రాబ్లమ్స్ అయితే లేవు, మేజర్ ఇష్యూస్ అయితే ఏమీ లేవు. యాక్చువల్గా హార్ట్ ప్రాబ్లం అనేది కన్ఫర్మేషన్ ఏం కాదు, అది వాళ్ళ డాక్టర్ చెప్పారు, కార్డియాలజిస్ట్ ఇంతకుముందు చెప్పున్నారు. సో మేజర్ కాకుండా అది ట్రీట్మెంట్ ఇస్తున్నారు, ప్రికాషనరీ మెజర్స్ కింద ట్రీట్మెంట్ ఇస్తున్నారు. అదే ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తున్నారు. అది చేస్తూ ఉంటే ఇప్పటికైతే ఏం ప్రాబ్లం ఉండదు, ఏం సమస్య రాదు, ఏం లేదు, వేరియేషన్స్ అయితే ఏం లేదు. వైటల్స్ నార్మల్గా ఉన్నాయి, నార్మల్గా మనిషి నార్మల్గానే ఉన్నారు. సో ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. బిసాప్రోలాల్ అని ఒక టాబ్లెట్ ఉంటుంది, అది మైనర్ డోసు 2.5 mg తీసుకుంటున్నారు. గ్యాస్ట్రైటిస్కి తీసుకుంటున్నారు. సో కొంచెం హార్ట్కి సంబంధించి లంగ్లో కొంచెం నీరు లాగా ఉంటుంది, సో దాన్ని బయటికి పంపించే విధంగా ఒక టాబ్లెట్ ఉంటుంది, అది వాడుతున్నారు. సో ఆ రకంగా లైట్గా ఉన్నాయి, అవి పెరగకుండా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, అంతే, ఇంకేం లేదు. మేజర్ అయితే ఏం కాదు, నార్మల్ లిమిట్స్లోనే ఉంది, ప్రాబ్లం ఏం లేదు. టెన్షన్ అయితే.